మొత్తం మంచు, అసలు ఏం కనిపించడం లేదు. ఇక్కడ ఉన్న మన పవర్ ప్లాంట్స్ కూడా కనిపించట్లేదు. జూమ్ చేసినా ఏం కనిపించట్లేదు, మంచు తప్ప. పని చేయకపోయేసరికి ఇలా అయితే కట్టుకున్నాం అన్నమాట, యూజ్ అయిద్దిగా అని చెప్పి. అస్సలు ఈ మధ్య అయితే లిఫ్ట్ పని చేయడం అంటే పని చేయట్లేదు. ఇక్కడ కూడా చూడండి, అసలు ఏం కనిపించట్లేదు మనకి. రోడ్డు అయితే అస్సలు కనిపించట్లేదు. చిన్నప్పుడు అయితే ఇలా మంచు పడే టైంలో మాకు హాఫ్ డే స్కూల్స్ ఉండేవన్నమాట. సో మేమైతే ఆ హాఫ్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా ఈ టైంలో మంచులో కనిపించకుండా భలే ఉండేది ఆ ఫీల్ అనేది. అప్పుడు రెడ్ ఫ్లవర్స్ ఏవో ఉండేవి, అవి రాలుతూ ఉండేవన్నమాట. సో వాటిని చూస్తూ ఈ మంచుకి చాలా బాగుండేది అసలు. చూసారు కదా, అసలు అంటే అసలు ఏం కనిపించట్లేదు. జూమ్ చేసి చూద్దామన్నా మంచు తప్ప ఏం లేదనమాట. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది. కిచెన్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. అండ్ ఇక్కడైతే టీ పెట్టేసున్నా. మన ఆల్ టైమ్ ఫేవరెట్ టీ లేకపోతే ఎలా చెప్పండి అసలు. టీ అయితే పెట్టేశాను. అండ్ పప్పు చేద్దామని పప్పు కూడా నానబెట్టేశాను. ఇక్కడ అయితే దోశ పిండి ఉందన్నమాట. రేపు పొద్దున్నకి అంటే ఇప్పుడు దోశలు వేసుకోవడానికి దోశ పిండి ఇది. బాదం కూడా నానబెట్టేశాను. ఇది అల్లం పేస్ట్, టీలో వేసుకోవడానికి అల్లం పేస్ట్. మీకు తెలుసుగా మనం టీలో అల్లం లేకుండా తాగమని చెప్పి. అండ్ తాహిర్ కోసం అయితే పాలు. టీ అనేది కంప్లీటెడ్. వేడి వేడిగా ఇప్పుడు ఈ టీ తాగేసి మిగిలిన పనులు అయితే చేసుకోవాలన్నమాట. గుడ్ మార్నింగ్ తాహిర్ పండు. తాహిర్ పండు గుడ్ మార్నింగ్. దాంత్ దిఖామా తెరా. తాహిర్కి అప్పుడే ఒక పన్ను అయితే ఊడిపోయిందన్నమాట. కాన్ छपाला?
वो दांत।
ओ ते थके कने ते यहाँ पर कोई दे दे, ये थके कने है दे। కాన్ దిఖా. తాహిర్ అయితే ఊడిపోయిన పన్నునైతే ఈ విధంగా దాచిపెట్టుకున్నారన్నమాట. కైకు చపాలామా? కైకు చపాలా? కాన్ దిఖా.
मैं पकड़े वो।
కైకు చపాలా?
ये रखी है।
మీరు నైట్ పక్కన దిండేసుకొని అలా పనుకుంటారు. మేమైతే ఇలా టాయ్స్ పెట్టుకొని పనుకుంటాం అన్నమాట నైట్ టైంలో. సద్దాం కూడా ఇప్పుడే నిద్ర లేచారు. అమ్మా
ఎప్పుడు చీటింగ్ చేస్తుందా?
టీతింగ్ చేస్తుందా? ఏం చేస్తావు ఆ టీత్ని? Welcome to my YouTube channel why not asma. కొత్త వాళ్ళు గనక ఇప్పుడే ఈ వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడడం కంటిన్యూ చేసేయండి. మీకు వీడియోస్ నచ్చితేనే నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఏం చేస్తున్నాను తెలుసా, పొద్దు పొద్దున్నే దోశలోకి ఎర్రకారం అయితే బాగుంటుంది అనిపించింది. నార్మల్గా చేస్తే కిక్కేముంది, అందుకే ఇలా టమాటాని కాల్చి దాంతో ఈ విధంగా అయితే ఎర్రకారం పేస్ట్ అయితే చేశాను. రాయలసీమ సైడ్ అయితే, నెల్లూరు సైడ్ కానీ ఇది చాలా ఫేమస్ అండి. ఎర్రకారం దోశలు అనేవి రాయలసీమ సైడ్ అయితే పుట్నాల పొడి అయితే చల్లేసి ఇస్తారు. నెల్లూరు సైడ్ అయితే విత్ చట్నీతో కలిపి కారం పూసి ఇస్తారు. రెండు టేస్ట్లు అయితే సూపర్గా ఉంటాయి, దేని టేస్ట్ దానికే అన్నమాట. దోశ వేయడం ఒక ఆర్ట్ అయితే దాంట్లో ఆర్టిస్ట్ నేనని నాకు నేను ఫీల్ అవుతుంటా. నాకు చాలా బాగా నచ్చే విషయం ఏంటంటే కుకింగ్ మొత్తంలో దోశలు వేయడం అన్నమాట. ఎందుకో తెలియదు, ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది కూడా కుకింగ్ అనేది నేర్చుకోవడం దోశతోనే. అందుకే అనుకుంటా దోశ వేయాలంటే చాలా ఇష్టం అన్నమాట. పేపర్ దోశ కానీ దిబ్బ రొట్టె కానీ ఈ విధంగా రకరకాలుగా అయితే వేయగలను. కాకపోతే ఎక్కువగా బాగా టేస్టీగా అంటే పేపర్ దోశ మాత్రమే వేస్తానన్నమాట. దాంట్లో అయితే చాలా పర్ఫెక్ట్గా వేస్తాను. అన్నట్టు మాటల్లో పడి మన ఎర్రకారం అయితే ప్రిపేర్ అయిపోయింది. ప్రాసెస్ ఎలాగో చూస్తున్నారు కదా అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మీరైతే చూసారు కదా. మీకు డీటెయిల్గా కావాలంటే మాత్రం ఒక్కసారి వీడియోని అలా వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకి ఫ్రంట్ ఫార్వర్డ్ చేసుకొని చూడండి, ఖచ్చితంగా కనిపించేస్తుంది ప్రాసెస్ ఎలాగో. ఇంక ఇక్కడైతే కారం అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఎంత టేస్టీగా ఉండిందంటే అంత టేస్టీగా ఉండిందన్నమాట. మీకు ఎలా తెలుస్తుంది వీడియోలో చూస్తే, అందుకే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి ఇలా వేసుకొని తిని చూడండి, మీకే అది ఎలా ఉందో టేస్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట. మనం ఎన్ని చట్నీలు వేసినా ఎన్ని కారాలు వేసినా కానీ దోశ పిండి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా లేదనుకోండి, ఆ దోశకి టేస్టే రాదన్నమాట.
మీకు గనక దోశ పిండి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని క్లియర్గా వీడియో కావాలంటే మన ప్రీవియస్ వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. దోశ పిండి బ్యాటర్ అని చెప్పి నా ఛానల్ నేమ్ కనుక మీరు టైప్ చేశారనుకోండి, వీడియో అనేది వచ్చేస్తుంది అన్నమాట. లేదు మాకు ఇప్పుడు మళ్ళీ అంత ఓపిక లేదు, నువ్వు మళ్ళీ వీడియో చేస్తే చూస్తామంటే మీరైతే కామెంట్ చేయండి, మళ్ళీ డీటెయిల్గా వీడియో అయితే తీసి, ఎలాగో మా ఇంట్లో రోజు మార్చి రోజు దోశలు వేస్తూనే ఉంటాను, అది కూడా విత్ ఫ్రెష్ పిండితో అన్నమాట. అంటే ఒకేసారి ఫ్రిడ్జ్లో వేసి పెట్టేయడం నాకు పెద్దగా నచ్చదు. సో అందుకని చెప్పి నేను ఎప్పటికప్పుడు అయితే దోశ పిండి బ్యాటర్ అనేది ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. సో మీకు వీడియో కావాలంటే చెప్పండి, కామెంట్ చేస్తేనే వీడియో అనేది మళ్ళీ తీస్తాను. నేనైతే ఓన్లీ ఒకటే ఒకటి ఎగ్ దోశ తింటాను. ఎంత టేస్టీ ఉన్నా సరే ఒక ఎగ్ దోశ నాకు సరిపోతుంది. లేదంటే నార్మల్ దోశ ఒకటి, ఏదైనా కానీ ఒకటే తింటానని ఆల్రెడీ చెప్పాను కదా. సో ఆ ఎగ్ దోశ అయితే మంచిగా ఇలా చట్నీ కారం రెండు పూసుకొని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఎంత టేస్టీగా ఉండిందంటే చాలా టేస్టీగా వచ్చింది. మెయిన్ బ్యాటర్ కూడా కరెక్ట్గా వచ్చిందన్నమాట. సో ఎక్కువ పులవలేదు, ఫర్మెంట్ అవ్వడం మంచిగా అయింది. అందువల్ల దోశ అనేది క్రిస్పీగా సాఫ్ట్గా భలే అనిపించింది. ఇంకా చట్నీలో అయితే ఈ ఎండుమిరపకాయలు ఖచ్చితంగా వేసుకుంటాను నేను, 1-2. ఎందుకంటే ఆ ఎండుమిరపకాయని తిరగమాతేస్తాం కదా, దాన్ని కొంచెం ప్రెస్ చేస్తే మంచిగా ఆయిల్ అయితే వచ్చిద్ది దాంట్లో నుంచి. అది నాకు చాలా ఇష్టం అన్నమాట. సో అందుకని ఆ విధంగా 1-2 ఎండుమిర్చి అయితే ఖచ్చితంగా వేసుకుంటా. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక వెంటనే మనకి ఒకదాని తర్వాత ఒకటి పని అనేది అలా నడుస్తూ ఉంటుందన్నమాట. అది సర్కిల్ ఇంకా ఆగేది ఏమి ఉండదు. సో వెంటనే అయితే ఈ విధంగా పప్పు, ఆలు ఫ్రై ఇవన్నీ ప్రిపేర్ చేసేసాను, రైస్ కూడా చేసేసాను. మొత్తం చేసేసరికి 11 అయింది టైం అయితే.
హాయ్ బోల్మా, హాయ్.
వీటన్నిటిని కలిపి ఇప్పుడైతే వెజ్ పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. పాస్తా హెల్దీయే అని విన్నాను, మరి అవునో కాదో అయితే నాకు తెలియదు, మీరైతే కామెంట్ చేసేయండి. నేనైతే ఈ పాస్తా యూజ్ చేస్తున్నా, ఇది డీమార్ట్లో తీసుకున్నా. దీంట్లో ఈ పాస్తా వచ్చేసి ఈ విధంగా స్ప్రింగ్స్ లాగా ఉంటుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట నార్మల్ పాస్తా కన్నా. సో ఇప్పుడైతే వీటన్నిటితో నేనైతే పాస్తాని ప్రిపేర్ చేస్తాను. ప్రాసెస్ అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను, వీడియోని చూసేయండి.
ఏంటక్క దోశ వేసుకుని తిన్నావు, బాగానే ఉంది. రైస్ ప్రిపేర్ చేసా, పప్పు ప్రిపేర్ చేసా అని కూడా చూపించావు, బాగానే ఉంది. ఇంతకీ తిన్నావా లేదా, మళ్ళీ డైరెక్ట్గా ఏదో కుక్కర్ పెట్టేస్తున్నావు అంటారా? ఆల్రెడీ చెప్పాను కదా పాస్తా ప్రిపేర్ చేస్తున్నానని. ఇంకా డైరెక్ట్ ఇది ఈవినింగ్ రొటీన్ అన్నమాట. ఇంకా 4, 4:30 నుంచి స్టార్ట్ అయిపోతుంది నా కుకింగ్ అనేది. 5:30 కల్లా కంప్లీట్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడైతే పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. పాస్తా అనేది వెజిటేబుల్స్ కూడా వేసి చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దీంట్లో ఆనియన్ అనేది కీ రోల్ అన్నమాట. మంచిగా వేయించుకోవాలి, రెడ్గా రావాలి ఆనియన్స్. లైక్ మనం బిర్యానీ ప్రిపేర్ చేసినప్పుడు ఆనియన్స్ని ఏ విధంగా వేయించుకుంటామో ఆ విధంగానే రావాలి. ప్రాసెస్ మొత్తం ఇంకా బిర్యానీ లాగే, అంటే పెరుగు ఇవన్నీ వేయము, బిర్యానీలో లాగా గరం మసాలాలు అవి ఇవి వేయం, కానీ చికెన్ మసాలా ఒక్కటి వేస్తాను. ఇంకా పెరుగు ఇవన్నీ వేయము. కాకపోతే ఆనియన్, టమోటా ఇవన్నీ కామన్ అన్నమాట. ధనియాల పౌడర్, కారము. సో ప్రాసెస్ అనేది ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకున్నాం అనుకోండి ఆనియన్స్ వేయించేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది పాస్తా అనేది. ఆబ్వియస్లీ నాకు కరివేపాకు కొంచెం ఇష్టమే, తింటాను. కర్రీస్లో ఉన్నా కానీ చాలా వరకు తినేస్తాను నేను కరివేపాకు అనేది. అందుకే మనుషుల్ని కూడా నేను కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు తీసి పడేయను అన్నమాట. ఎందుకంటే ఆబ్వియస్లీ నాకు కర్రీస్లోనే కరివేపాకు తీసే అలవాటు లేదు, ఇంకా మనుషుల్ని అలా ఎలా తీసి పడేస్తాను. సో అందరికీ ఆపోజిట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను. సో జస్ట్ జోకింగ్ అన్నమాట. జోక్ నచ్చితే నవ్వండి, నచ్చకపోతే ఏమనుకోవద్దు. ఏదో సెట్ అయింది కదా అని చెప్పాను, కాకపోతే నేను రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మాత్రం జోక్ అయితే కాదు. ఖచ్చితంగా నేను ఆపోజిట్ వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తా. ఎప్పుడు నా బిహేవియర్ చేంజ్ అయిపోతుందంటే వాళ్ళు నన్ను ఏ విధంగా ట్రీట్ చేయడం మొదలుపెట్టి ఇంకా ఏదైనా కొంచెం ఇంకా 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 చాలా ఛాన్సెస్ అయితే ఇచ్చుకుంటాను. 99 ఇస్తానన్నమాట. 100 ఇంకా వచ్చిందనుకోండి ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఇవ్వను. సో అంత ఓపికగా ఉంటాను ఆపోజిట్ పర్సన్ మీద. వాళ్ళు ఏమైనా అంటే సర్లే వాళ్ళ ప్లేస్లో మనం ఉంటే ఏం చేస్తామని ఆలోచిస్తాను. సరే ఇంకా దాని గురించి ఎందుకు కానీ మనం పాస్తా గురించి చెప్తాము. ఈ పాస్తా గురించి అయితే మీకు షార్ట్ వీడియో అంటే షార్ట్ అండ్ స్వీట్గా షార్ట్ వీడియో కూడా చేశాను. సో అది కూడా చూడండి, మీకు ఇంతసేపు వినే ఓపిక లేదంటే. ఎందుకంటే ఆబ్వియస్లీ జనాలు ఫుల్ బిజీ అయిపోయారు. నాకు తెలిసి అసలు వీడియో మధ్యలో వరకు వచ్చి చాలా కొంతమంది మాత్రమే ఈ పాస్తాను కూడా చూస్తారు. అందుకనే దీన్ని షార్ట్ లాగా కన్వర్ట్ చేసి షార్ట్ని అయితే అప్లోడ్ చేశాను. సో ఇక్కడైతే సేమ్ బిర్యానీకి వేసుకున్నట్టే మనం వాటర్ వేసుకోవాలి. నేనైతే 1.5 గ్లాసెస్ తీసుకున్నా పాస్తా అనేది. దానికైతే 3 గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఒకటికి 1.5 అన్నట్టు, అంటే మీన్స్ 1కి 2 ఆ విధంగా రేషియో తీసుకొని మనమైతే వాటర్ వేసుకోవాలి. సేమ్ ఇంకా రైస్కి వేసినట్టే. ఇంకా ఇలా వాటర్ అనేది ఎసరు వచ్చినప్పుడు దీంట్లోకి పాస్తా వేసి కలిపేసి కొత్తిమీర యాడ్ చేసేయడమే. వితౌట్ కొత్తిమీర ఏ కర్రీ నాది కంప్లీట్ అవ్వదు. ఆల్మోస్ట్ పప్పు, చారు అన్నిట్లో కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. ఈవెన్ ఏదైనా పచ్చడి చేసినా కానీ ఎందుకో కొద్దిగా అయినా కొత్తిమీర అయితే వేసేస్తాను. నాకు తెలియకుండానే నేను కొత్తిమీర ఆ విధంగా యూజ్ చేస్తాను అన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయాక కుక్కర్ అనేది విజిల్ పెట్టేసి మనం ఒక 4-5 విజిల్స్ రానిచ్చామనుకోండి, పాస్తా అనేది చాలా టేస్టీగా వస్తుంది. కాకపోతే మీకు ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. కొన్ని కుక్కర్స్ ఏంటంటే 2 విజిల్స్కే పప్పు అనేది మెత్తగా అయిపోయింది. కొన్ని కుక్కర్స్లో 5-6 విజిల్స్ వచ్చినా పప్పు అనేది మెత్తగా అవ్వదు. నాది ఆ విధంగా అన్నమాట. అంటే 5-6 విజిల్స్ వచ్చినా కానీ పప్పు మెత్తగా అవ్వదు పెద్దగా. సో అందుకని నేను 5-6 అయితే పెట్టుకుంటాను. మీరు కనుక ఎక్కువ ప్రెషర్ ఉండే కుక్కర్ అయితే మాత్రం ఒక 2 విజిల్స్ పెట్టుకోండి చాలు. చూసారు కదా పాస్తా ఎంత టేస్టీగా ఉండిందంటే చాలా బాగుండింది. ఈవెన్ దీంట్లో నేను వెజిటేబుల్స్ యాడ్ చేశానని తాహిర్కి అస్సలు తెలియనే తెలియలేదు. ఆ విధంగా వాడికి వెజిటేబుల్స్ కూడా పెట్టేశాను అన్నమాట. సో పిల్లలు ఎలాగో తినరు కాబట్టి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లో కొద్దిగా ఈ విధంగా వెజిటేబుల్స్ యాడ్ చేసి పెట్టామనుకోండి, వాళ్ళు తెలియకుండానే తినేస్తారు. ఇంకా ఇది తినడం కంప్లీట్ అయ్యాక కాసేపు వాకింగ్కి వెళ్దాంలే అని తాహిర్ని అయితే తీసుకెళ్తున్నాను అన్నమాట. నేనైతే ఇంకా అంతటితో సరిపెట్టుకుంటా, మళ్ళీ ఇంకా తినేదేం ఉండదు. 6, 6:30 కల్లా తినేస్తాను ఆల్మోస్ట్.
कैसा है?
క్యా తాహిర్?
कैसा है?
स्मेल
वो भी
दवा मारे उसको स्मेल।
क्या?
वहाँ जाके चल नानी उनका घर को
क्या है? वो कौन
जाको आगेंगे, वॉकिंग हो जाता। ओके
तो भी हते हाँ।
चलो चलो
चलते हूँ।
चलता है।
स्ट्रॉन्ग
स्ट्रांग बाय ताहिर। अच्छा स्ट्रांग है मत। दिखे ले, देख ले, दूर चलो।
दवाई बहुत
स्ट्रांग होगा। ताहिर पाटा चूर का ताहिर पाटा चूर चले गएंगे।
वो गाड़ी आती थी पीछे।
क्या गाना माँ गाता है सो?
क्या?
क्या गाना गाता है सो?
ना पाते सिलू। ना पाते सिलू। ना पाते सिलू। ना तू ना
చలో.
వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, కాకపోతే ఎలా మాట్లాడుకుంటాం అనేది మీకు తెలియాలి కదా అని చెప్పి ఈ విధంగా ఉంచేశాను. ఇక్కడైతే మాకు మంచిగా పింక్ స్కై కనిపించింది అన్నమాట.
हाँ, मुझे 0 पॉइंट्स।
చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా స్కై అయితే, అస్సలు ఎంత బాగుందో.
अब मैं अच्छा बात सुनी तो मुझे पॉइंट्स आती।
ये जो 14 है,
తాహిర్ అయితే ఎందుకు అలా పింక్గా అయిపోయింది అని అడుగుతానే ఉన్నారన్నమాట.
14 है मेरे पॉइंट।
సో ఈ విధంగా ఉంటుంది మా మిక్సింగ్ లాంగ్వేజ్ అనేది.
మా హైజు అయితే ఊరి నుంచి వచ్చేసింది.
వచ్చేసా. మా ఫ్రెండ్ గుర్తు చేస్తున్నారని 4 మెంబర్స్ ఇంకా మా ఫ్యామిలీ వచ్చేసాం.
ఎవరు నీ ఫ్రెండ్?
అదిగో ఆయనే.
గుర్తు రాలేదా?
నాకు గుర్తు రాదు అత్త, తాహిర్ ఒకటే గుర్తొస్తారు.
అంతేలే, ఆడుకునేదేమో అత్తతోటి, గుర్తొచ్చేదేమో తాహిరు.
అవును, ఇది ఇస్తా నీకు.
ఇచ్చేస్తావా? నాకు ఇచ్చే హైజు. वो ఆతా హై తాహిర్.
బాయ్, మేము ఇంటికి వెళ్తున్నాం. తాహిర్ నాకైతే ఫుల్ సతాయిస్తాడు. నేనేమో ఫస్ట్ ఉరుకుతుంటే ఇట్లా ఉంటాడు. నేను ఆగుతేమో ఫస్ట్ వెళ్ళి అంటాడు.
మీరిద్దరు ఫ్రెండ్సా?
ఆ ఫ్రెండ్స్ కాదు, తను అప్పుడప్పుడు నాకు అది ఇది అంటే నేనే తనకి ఫ్రెండ్లా చూసుకుంటా.
Very good.
చూడండి ఎట్లా చేస్తున్నా.
తాహిర్కి హైజు అంటే ఇష్టం, అందుకే అలా చేస్తారు.
అవును, అసలు ఇష్టం కాదు, నేనంటేనే తనకి ఇష్టం. ఊకే నాకు తను ఊకే నాకు సతాయిస్తాడు.
అయ్యో ఏలే ఓ నక్కు వచ్చేట్టు చుప్ జాతి.
ఇదిగోండి నాది పెద్దది. క్రికెట్ ఆడినా అవి చిట్టు అదే.
ఫైనల్లీ నాది, హైజుది, తాహిర్ది వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అవును, మాకైతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
నాకైతే ఏం నొప్పి లేయట్లేదు. ఇంటికైతే వెళ్తున్నాం ఇప్పుడు, నేను, హైజు, తాహిర్.
ఇంకా ఇంటి వచ్చేదే ఇంకా
ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ vlog లో మళ్ళీ కలుద్దాం. ఇంక నుంచి వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తాయి. మీరైతే చూసి లైక్ చేసి షేర్ చేసి
కామెంట్ చేయండి. బాయ్.
నా ఛానల్ని
Subscribe, subscribe, bye.
Subscribe to
Why
Good bye.
not high, why not asma?
అస్మానేనా?
Why not asma? అవును.
Why not Asma అండి. కాకపోతే అఫీషియల్లీ why not Asma, కానీ అప్పుడప్పుడు మా హైజు పాప కూడా కనిపిస్తుంది.
ఓ బటర్ఫ్లై.